Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఆదాయం పెరిగినందున ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. వారంలో పెండింగ్ అరియర్స్ ఏపీ ప్రభుత్వ ప్రకటన. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, Good news to A P government employees, pending arrears soon. ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. పెండింగ్లో ఉన్న అరియర్స్ బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఎప్పుడు విడుదలవుతాయో, ఆ వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన మిత్రులకి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, పెండింగ్ అరియర్స్ ఆల్ క్లియర్స్. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎరియర్స్ భారీగా బకాయిలు ఉన్నాయి. వాటిని త్వరలోనే విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు ప్రకటించారు. సంక్రాంతి పండుగకు లాభాలు రావడంతో ఉద్యోగుల బకాయిలు విడుదల చేస్తామని ప్రకటన చేశారు. ఇంతకీ ఎవరి అరియర్స్ ఎప్పుడు విడుదలవుతాయి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఇవి ఎవరికి లబ్ధి చేకూరుతాయో కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ ఆర్టీసీ సంక్రాంతి పండుగ సందర్భంగా బస్సు సేవలను ప్రయాణికులకు అందుబాటులో ఉంచింది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సమన్వయంతో బస్సు సేవలను అందుబాటులో ఉంచడంతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. రికార్డు స్థాయిలో ఆదాయాన్ని తెచ్చిపెట్టిందని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ, డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ జనవరి నెలలో ఒక రోజు సంస్థకు వచ్చిన ఆదాయం మూడు సార్లు ఇరవై కోట్ల రూపాయలు దాటిందని వెల్లడించారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే, డీజీపీగా, ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న ద్వారకా తిరుమలరావు గారు సోమవారం రాజమండ్రిలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ను తనిఖీ చేశారు. బస్టాండ్లో ఆర్టీసీ సేవలు, ఉద్యోగుల పనితీరు, బస్సు సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా సంక్రాంతి ఆదాయాన్ని ద్వారకా తిరుమలరావు గారు వెల్లడించారు. నాలుగేళ్ల మాదిరిగానే ఈ ఏడాది సంక్రాంతికి కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని వివరించారు. ప్రయాణికులకు ప్రైవేటు ట్రావెల్స్ కంటే తమ ఆర్టీసీ బస్సుల వైపే మొగ్గు చూపడంతో గణనీయంగా ఓఆర్ పెరిగిందని, తద్వారా ఆదాయం పెరిగిందని వెల్లడించారు. భారీగా ఆదాయం సమకూరడంతో ఆ ఆదాయాన్ని కార్మికులకు పంచుతామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించారు. సంక్రాంతి ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగుల అరియర్స్ బకాయిలను వారం రోజుల్లో క్లియర్ చేయబోతున్నట్లు శుభవార్త వినిపించారు. త్వరలో పన్నెండు వందల ఎలక్ట్రికల్ బస్సులు ఆర్ ఏపీఎస్ ఆర్టీసీకి రాబోతున్నాయని తెలిపారు. ఆర్టీసీ ఎండీ చేసినటువంటి ఈ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగుల్లో హర్షమవుతోంది. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులే కాకుండా మిగతా ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కూడా త్వరలో చెల్లిస్తారని ఆశిద్దాం.